మూడు విడతల జరిగిన పంచాయతీ ఎన్నికల్లో పాలకుర్తిలో బీఆర్ఎస్ పార్టీ ప్రభంజనం సృష్టించిందని, రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే పనితీరుకు వ్యతిరేకంగా ప్రజలు వ్యతిరేక తీర్పు ఇచ్చారని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు పసునూరి నవీన్ కుమార్ అన్నారు. పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పాలకుర్తిలో ముప్పై నాలుగు స్థానాలకు ఎన్నికలు జరగగా పదిహేడు జీపీల్లో గులాబీ జెండా ఎగురవేశామని, మండలంలో సగం స్థానాలు కైవసం చేసుకున్నామని చెప్పారు. మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు మీద ఉన్న ప్రేమతో ఓట్లు వేసి గెలిపించిన అఖండ మెజార్టీ తీసుకువచ్చారని చెప్పారు. ఇక ఈ సందర్భంగా రాష్ట్రంలో నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరాచకాలకు ప్రజా తీర్పు గుణపాఠం లాంటిదని అన్నారు. అదేవిధంగా మరో నాలుగు గ్రామ పంచాయతీలో అధికార పార్టీ నాయకులు ఓటర్లను ప్రలోభాలకు గురిచేసి బెదిరింపులకు పాల్పడడం, ఇరవై లోపు ఓట్లతో తమ అభ్యర్థులను పరాజయం పాలవడం బాధాకరమన్నారు. కాంగ్రెస్ పార్టీ గెలిచిన స్థానాల్లో అధికార దుర్వినియోగం పాల్పడ్డారని, రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో వారిని చిత్తు చిత్తుగా ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పాలకుర్తి ఎమ్మెల్యే ఈ నియోజకవర్గంలో ఏ అభివృద్ధి చేశారో చేస్తారో ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
పోయేటోడు పోగా వెనక మరి నా ఎగతాకు కొంచెం నవ్వుకుంటా పోయినా అనుకోరాదు. ఇలా కొంచెం కడుపులో బాధ ఉన్నది, నువ్వు చేయబట్టే పాడుకోడిపోయిందిరా, ఇంకా నవ్వుతున్నావా అని వీళ్ళు అన్నారు అనుకోరాదు.
ప్రపంచం ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఇక్కడ ఎమ్మెల్యే గారు ప్రాతినిధ్యం వహిస్తుంటే వారి యొక్క పనితీరు ఎలా ఉందన్న నిదర్శనానికి పాలకుర్తి మండల ప్రజలు మరియు ఇక్కడున్న మేధావులందరూ కూడా వాళ్ళు ఇచ్చిన తీర్పు వారి యొక్క చెంపపెట్టులాగా ఉంది. ఎందుకంటే మండలంలోని ముప్పై ఎనిమిది గ్రామ పంచాయతీల్లో సుమారుగా సగానికి సగం పదిహేడు గ్రామ పంచాయతీలు టీఆర్ఎస్, పదిహేడు గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ గెలుచుకునే స్థాయికి సమాన స్థాయిలో వచ్చిందంటే వాళ్ళ పనితీరు, ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది. అలాగే మన ఓడిపోయిన దయాకర్ రావు గారు కావాలని మరియు కేసీఆర్ రావాలనే ఆలోచనతోటి కూల కూలంకుషంగా కుండ బద్దలు కొట్టినట్టు పాలకుర్తి మండల ప్రజలు మరియు పాలకుర్తి పట్టణ ప్రజలు కూడా కూలంకుషంగా మంచి తీర్పు ఇచ్చిండ్రు. వారందరూ కూడా పేరు పేరున పాలకుర్తి మండలం ఉన్న విఘ్నులకు, మేధావులకు, పాలకుర్తి ఓటర్ మహిళలకు అందరికీ బీఆర్ఎస్ పార్టీకి దయాకర్ రావు కావాలి, కేసీఆర్ కావాలని అందరూ కూడా చేతులెత్తి ఒక్కసారి అందరు కూడా నమస్కారం తెలియజేసుకుంటూ.
ఈ తీర్పుతోటి కావాలని కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరాచకాలు రాష్ట్రంలో మరియు ఈ నియోజకవర్గ కేంద్రంలో ఈరోజు జరుగుతున్న ముప్పై ఎనిమిది గ్రామ పంచాయతీలో ఎలక్షన్ జరిగితే సుమారుగా రెండు గ్రామ పంచాయతీలు యునానిమస్ కాగా పదిహేడు గ్రామ పంచాయతీలు ముప్పై నాలుగు మాత్రమే ముప్పై ఐదు ఇట్లలో ఎలక్షన్ జరిగితే సమాన పాలుగా పదిహేడు పదిహేడు పంచుకొని ఒకరోజు అధికారంలో ఉంటే టీఆర్ఎస్ పార్టీ మూడు గ్రామ పంచాయతీల ముప్పై ఆరు మాత్రంలో మూడు మాత్రమే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మా యొక్క పనితీరు ఆ రోజు ఎలా ఉన్నదనేది ఆ రోజు గెలిపించిన ప్రజలందరూ కూడా ఆలోచన చేసిండ్రు. ఈ రోజు ప్రభుత్వంలో మీరు గెలిచిన ముప్పై ఎనిమిది పంచాయతీల్లో పదిహేడు పదిహేడు సగ స్థానాలు అన్నీ కూడా పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ దయాకర్ రావు గారి నాయకత్వంలో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఉండాలి, దయాకర్ రావు గారి నాయకుడే కావాలని కూడా అక్కడి గ్రామ ప్రజలు ఒంటి తీర్పుతోటి అందరూ కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు పదిహేడు గ్రామ పంచాయతీలు గెలిచిన తర్వాత నాలుగైదు గ్రామ పంచాయతీలు మేజర్ గ్రామ పంచాయతీలు గూడూరు అయితేంది, గూడూరు ఇరవై రెండు ఓట్లతోటో సమాన పాలుగా వచ్చి ఇరవై ఓట్లతోటి అక్కడ అధికార పార్టీ వాళ్ళు ప్రలోభాలకు గురి చేసి రాత్రిపూట పోలీస్ స్టేషన్ల కేసులు పెట్టించి గూడూరు అయితేంది ఇరవై రెండు ఓట్లు, వావిలాలు అయితేంది ఇరవై ఒక్క ఓటు, అయ్యంగార్పల్లి అయితేంది పద్నాలుగు ఓట్లు, కోతుల బాధ ఐదు ఓట్లు. అంటే సుమారుగా ఐదారు గ్రామ పంచాయతీలు కూడా అది నైతికంగా బీఆర్ఎస్ పార్టీ విజయమే. దాని యొక్క విజయం ఈరోజు పదిహేడు నుంచి ఐదు కలుపుకుంటే ఇరవై రెండు ఓట్ల కేసీఆర్ గారి నాయకత్వం దయాకర్ రావు గారిని కోరుకున్నారు. మెజార్టీ స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీ గెలిచిందనేది కూడా ఒక్కసారి వాస్తవం పసిగట్టాలి. ఈరోజు పాలకుర్తి నియోజకవర్గ కేంద్రం, పట్టణ కేంద్రం పాలకుర్తి రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఆ రోజు దయాకర్ రావు గారు ఏ రకంగా అభివృద్ధి చేసిండో ఆ యొక్క అభివృద్ధిని చూసి పాలకుర్తి పట్టణ ప్రజలందరూ కూడా దయాకర్ రావు గారు చేసిన ఈ గుడులు బడులు పాలకుర్తికి చేసిన సేవలకు గుర్తించి ఈరోజు పాలకుర్తి ప్రజలు మా యొక్క విజయమ్మ గారిని ఈరోజు పాలకుర్తి పట్టణానికి సర్పంచ్గా ఎన్నుకున్నారంటే అది దయాకర్ రావు గారి అభివృద్ధి కృషి, పార్టీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కృషితోటి అందరం కూడా ఈరోజు గెలవడం జరిగింది నియోజకవర్గ కేంద్రంలో. అంటే సుమారుగా ఇక్కడ నలభై ఆరు నుంచి నలభై తొమ్మిది వేల ఓట్లు ఉంటే నలభై ఆరు వేల ఓట్లు పోలైతే ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల డెబ్బై ఓట్లు టీఆర్ఎస్ పార్టీకి దక్కడం జరిగింది. ఇది చరిత్ర సృష్టించే విధంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కష్ట కార్యకర్తలు అందరూ కూడా కష్టపడ్డారు. అలాగే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళు చేసిన దానికి ఇరవై ఒక్క వేల ఓట్లు మాత్రమే వచ్చినాయి. మేము ఇప్పుడు మండల కేంద్రంలో మండలంలో ఒక దాదాపు సుమారుగా మెజార్టీగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వచ్చిందంటే అది దయాకర్ రావు గారి కృషితోటి కష్టంతో చేసిందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.